Hi friends, welcome to our channel. Last Monday నుంచి ఫుల్గా ఫీవర్ అయితే వచ్చింది. కోల్డ్, ఫీవర్ అంతా వినాయక చవితి అయిపోయిన తర్వాత నుంచి ఇంకా 1 వీక్ రెస్ట్ తీసుకొని ఈరోజు అయితే పని స్టార్ట్ చేశాను. కుట్టాల్సిన బ్లౌజులన్నీ ఆగిపోయినాయి, అవి కట్ చేసి పెట్టుకొని ఇక ఒక బ్లౌజ్ అయితే మార్నింగ్ స్టిచ్ చేశాను. ఇక వంట చేయాలి కదా, ఇదేం తప్పదు, ఇక చేసే వాళ్ళు ఎవరు ఉంటారు. 2 రోజులు ఫుల్ ఫీవర్ ఉన్నప్పుడు అయితే వంట మా పాప చేసింది, కాలేజీకి సెలవు పెట్టేసి. ఇక రోజు అంటే వాళ్ళ పనులు కూడా ఆగిపోతాయి కదా, ఎలాగలాగా ఓపిక చేసుకొని మనమే చేసుకోవాలి. వంట అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. గిన్నెలన్నీ కడిగేసాను, ఇంకా రైస్ పెట్టేసింది, ఉడికితే గంజి చేసేయాలి. కూర అయితే బీరకాయలు ఉన్నాయి, బీరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. అసలు క్లైమేట్ చేంజ్ అయ్యేసరికి వర్షాలకో ఏమో తెలియదు కానీ ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత నుంచి చాలామందికి జలుబులు, జ్వరాలు అందరికీ ఇలాగే ఉంది, నాకే అనుకున్నాను. ఇక బాడీ పెయిన్స్ ఇంకా చాలా కష్టంగా అనిపించింది ఫస్ట్ 4 రోజులు అయితే. ఎలాగలాగా సెట్ అయితే అయింది. వాళ్ళ నుంచి ఏదో ఒక పని చేస్తూ అయితే ఉంటాను కానీ నా మటుకు నేను ఖాళీగా పడుకోవాలంటే నా వల్ల అయితే అస్సలు కాలేదు. బోర్ కొట్టేసింది, ఓ పక్క హుషారుగా లేదు, ఎట్లాగో ఉన్నింది. చిన్నగా వారం గడిచిన తర్వాత ఈరోజే నాకు తెలిసి నేను హుషారుగా అన్ని పనులు చేయడం స్టార్ట్ చేసింది. బీరకాయ పప్పు చేసేస్తున్నాను. నోరైతే ఇప్పటికీ చేదుగా ఉంది, ఏం కూర తిన్నా కూడా నాకైతే టేస్ట్ తెలియట్లేదు. ఇక ఆల్మోస్ట్ ఈ వారంలో అయితే ఎక్కువ రసం అన్నమే తినేసాను, ఇడ్లీ రసం అన్నం ఇవే తిన్నాను అనమాట. మీరు జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ వైరల్ ఫీవర్లు అయితే వచ్చున్నాయి అందరూ. ఒకవేళ ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తే వెంటనే హాస్పిటల్లో అట్లా చేయించుకోవడము, లేకపోతే మంచి మంచి మెడిసిన్స్ యూస్ చేయడము ఏదో ఒకటి చేయండి. పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా పప్పులోకి అయితే నేను బీరకాయ ఇవన్నీ కట్ చేసేసాను. ఇప్పటికీ వాయిస్ అయితే సరిగ్గా సెట్ అవ్వలేదు, ముందే నా వాయిస్ ఉండడం అంతంత మాత్రము, ఇంకా దానికి తోడు జలుబు చేస్తే ఇంకా చెప్పాల్సిందేం లేదు, రఫ్గా ఉంటుంది. ఇంకా ఎన్ని పచ్చిమిర్చి వేసాను, అసలు మిర్చి అయితే అసలు కారమే లేవు. ఆల్మోస్ట్ నేను అసలు పచ్చిమిర్చి యూజ్ చేయను, కానీ ఈరోజే వేస్తున్నాను. ఎక్కువ కారంనే యూజ్ చేస్తాను. ఈ వంట అయ్యేసరికి లేట్ అయ్యేటట్టుంది, బాగా ఆకలి వేస్తుంది. ఈ జ్వరం వచ్చినప్పటి నుంచి ఏంటంటే తినాలనిపించకపోయినా ఆకలి మాత్రం విపరీతంగా వేస్తుంది. సర్లే యాపిల్ తిందామని చెప్పి దీన్ని కట్ చేస్తే దీంట్లో 3 పార్ట్స్ పాడైపోయి ఒక ముక్క మిగిలింది. అంతవరకే నాకు ఉందనుకొని ఆ ఒక్క ముక్క తినేసి పప్పు ఉడికింది కదా, దీనికి పోపు పెట్టేస్తా ఉన్నాను. ఈ పోపులో నేనైతే ఉప్పు మిరపకాయలు వేస్తాను, అంటే చల్ల మిరపకాయలు అంటారు కదా, ఊర మిరపకాయలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా పీల్చుకుంటారు, అవి వేస్తాను. పప్పులో నంచుకోవడానికి బాగుంటాయి. ఒకవేళ పోపులో వేయకున్నా విడిగా ఫ్రై చేసి డబ్బాకు పెట్టుకున్నా బాగానే ఉంటాయి.
కానీ నేనైతే ఇలా పోపులోనే వేస్తాను. ఒక 4 మిరపకాయలు అయితే వేస్తున్నాను. పప్పుతో నంచుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి ఇలా తినడానికి. ఇంకా కొంచెం కారకారంగా ఉప్పుగా తగులుతూ ఉంటాయి కదా, నోరు చేదుగా ఉందని చెప్పి వీటిని కూడా వేసాను. ఇందులో టేస్ట్ కోసం ఇంగువను కూడా కొంచెం యాడ్ చేస్తాను. పప్పుకి, రసంకి, ఇంకా గోంగూర పచ్చడికి వీటిల్లో అయితే ఇంగువను వేస్తాను. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఈ వారం నుంచి అంత ఇల్లంతా నీట్గా కూడా లేదు, ఎక్కడ పడితే అక్కడ అన్నీ క్లమ్జీగా చిరాగ్గా ఉన్నాయి. ఇక ఈ రోజు నుంచి చిన్నగా అన్నీ క్లియర్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే లేట్ అయిపోయింది ఈరోజు లంచ్కి. దగ్గర దగ్గర 2 o'clock అవుతుంది ఆఫ్టర్నూను. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని అందులో పప్పు మిరపకాయలు కూడా వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కానీ నాకు ఎంత తిన్నా నోటికి టేస్ట్ అయితే తెలియలేదు. ఆకలికి తినడమే, ఇంకేం చేస్తామని చెప్పి గబగబా 4 ముద్దలు తినేసి ఇక మిగతా పనులు అయితే చేసేస్తాను. ఇవాళ నుంచి సర్దితే కానీ బట్టలు కానీ ఇంకా మిగతావన్నీ స్టిచ్చింగ్వి అన్నీ ఒక దగ్గర దగ్గర ఒక వారం కంటిన్యూగా వర్క్ ఉంటుంది. అప్పుడే కొంచెం క్లియర్ అవుతాయి ఇవన్నీ. చూస్తే మీకు నోరు ఊరుతుంది కదా, పప్పులో నెయ్యి వేసుకుంటే ఆ టేస్టే వేరు అసలు, ఎవరికైనా నోరు ఊరాల్సిందే. మీరు టేస్ట్ చేసి చూడండి ఉప్పు మిరపకాయలు ఒకసారి. ఒకవేళ ఇంట్లో లేకపోయినా మార్కెట్లో దొరుకుతాయి, తెచ్చుకొని ఫ్రై చేసి పప్పులోకి నంచుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.